హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందరూ అయితే వినాయక చవితి పనుల్లో హడావిడిగా ఉంటారు కదండి. రేపైతే వినాయక చవితి కదా, ఈరోజు అన్నీ మనం తెచ్చుకుంటాం కదా, బయట నుంచి సామాన్లు అవి తెచ్చుకుంటాం కదా. ఆ వినాయక చవితికి కావాల్సిన వస్తువులు ఏంటనేవి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. నేనైతే మార్నింగ్ వెళ్ళి తెచ్చుకున్నాము. ముందుగా మనకు కావాల్సింది అయితే గణపతి విగ్రహం అండి. నేను వినాయకుడి విగ్రహం అయితే తెచ్చుకున్నాను. మా బాబు కూడా తయారు చేశాడు. మీకు ఫస్ట్ అయితే చూపించాను కదా, ఆ విగ్రహం తనే తయారు చేశాడు. అయితే గణపతి విగ్రహం చిన్న విగ్రహం అయితే తెచ్చుకున్నాము. నెక్స్ట్ అయితే గణపతికి పెట్టడానికి గొడుగు. గొడుగు కూడా అస్సలు మర్చిపోకుండా అయితే తెచ్చుకోవాలి కదండి. గొడుగు అయితే ముఖ్యంగా తెచ్చుకోవాలి. నెక్స్ట్ గణపతిని పెట్టడానికి పీట. మనకి ఇంట్లో ఏ పీట అన్నా పెట్టుకోవచ్చు అండి. దేవుడికి సపరేట్గా పీట అయితే పెట్టుకుంటాం కదా, ఆ పీట చెక్క పీట అయినా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడైతే సిల్వర్ పీటలు వచ్చాయి కానండి, పూర్వం అయితే చెక్క పీటల మీద కదా పెట్టుకునేవాళ్ళం. నెక్స్ట్ ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే పురుకోస. పురుకోస అయితే ప్రత్యేకంగా మర్చిపోతాం కదండి. మనం మామిడాకులు కట్టుకోవడానికి పురుకోస కావాలి. మామిడాకులు, పురుకోస. నేను మామిడాకులు కొద్దిగా చూపిస్తున్నాను, ఇంకా ఎక్కువగానే తెచ్చుకున్నాం. ఇలా పసుపు కుంకుమ బాక్స్లో అయితే మనకు అన్నీ రెడీగా ఉంటాయి కదండి. మనం మొన్నటి వరకు శ్రావణ మాసం అయితే చేసుకున్నాం కాబట్టి అన్నీ రెడీగానే ఉంటాయి. నేను ఇక్కడ పసుపు, కుంకుమ, అక్షింతలు, వరిపిండి, గంధం, హారతి కర్పూరం, ఒక్కలు కూడా నేను అందులో వేసేసుకుంటానండి. అంటే తాంబూలం పెట్టుకుంటాం కదా శుక్రవారాలు, అందుకని ఒక్కలు కూడా అందులో ఉంచుతాను. నెక్స్ట్ అయితే ఇక్కడ హారతి కర్పూరం, పచ్చ కర్పూరం అంటారు కదా, రెండు కూడా అందులో ఉంటాయి. ఇలా పసుపు కుంకాల బాక్స్ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అగరబత్తి, నెక్స్ట్ ఒత్తులు, ఈ మెయిన్ కదా అగరబత్తులు, ఒత్తులు. నెక్స్ట్ అయితే అగ్గిపెట్టి, నెక్స్ట్ గంధం డబ్బా. అగ్గిపెట్టి కూడా చాలా మెయిన్, అది లేకపోతే పని అవ్వదు కదా. మీరు కొబ్బరి నూనెతో వెలిగించుకున్న, ఆవు నెయ్యితో వెలిగించుకున్న ఆవు నెయ్యి, కొబ్బరి నూనె కూడా పక్కన పెట్టుకోండి. నేను ఇందులో చూపించలేదు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే అది సాంబ్రాణి అండి. నేను ఇలా సాంబ్రాణి అయితే డబ్బాలో వేసి ఉంచుకుంటాను. ధూపం వేసుకోవడానికి సాంబ్రాణి కూడా చాలా అవసరం కదా, అది పౌడర్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకి మెయిన్గా పూజ సామాన్లు అయితే తోమి పక్కన ఉంచుకోవాలి కదండి. మెయిన్గా పూజ సామాన్లు, ఇత్తడి సామాన్లు మీ దగ్గర ఏముంటే అవి, వెండి సామాన్లు, ఇలా రెండు తోమేసి పక్కన పెట్టుకోండి. మన దగ్గర ఇత్తడి ఉంటే ఇత్తడివి, వెండి ఉంటే వెండి, అన్నీ తోమైతే పక్కన పెట్టేసుకోండి. నీట్గా క్లీన్ చేసి ఇలా బాక్సుల్లో వేసి పక్కన పెట్టుకుంటే మనం పూజ చేసుకున్నప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను చూపించేది ఏంటంటే దారపు బండి. ఈ దారప్రీలు అయితే మనకి పాలవెల్లి కట్టుకోవడానికి అవసరం కదా, ఇది కూడా మెయిన్. ఈ దారప్రీలు కూడా పక్కన పెట్టుకోవాలి. నేను అన్నీ చూపిస్తున్నాను, పాలవెల్లి చూపించట్లేదు అనుకున్నారు కదండి. పాలవెల్లి అయితే మాకు ఆనమాయి లేదండి, అందుకని పాలవెల్లి అయితే మేము పెట్టుకోము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పాలవెల్లి కట్టుకునేదాన్ని, కానీ ఇక్కడ మా అత్తగారి ఇంటికాడ అయితే పాలవెల్లి అయితే కట్టుకోం, ఆనమాయి లేదు. మా పెళ్ళైనప్పటి నుంచి మామూలుగా ఫ్రూట్స్ అన్నీ వినాయకుడి చుట్టూ పెట్టేసి పూజ చేసుకుంటాం, పాలవెల్లి అయితే పెట్టుకో. అందుకే నేను పాలవెల్లి తేలేదు. పాలవెల్లి ఆనమాయి ఉన్న వాళ్ళు పాలవెల్లి కూడా తెచ్చుకోండి. పాలవెల్లి తెచ్చుకుని అది కూడా కడిగి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ అయితే అన్ని రకాల ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాను.
రెండు రకాలు మూడు రకాలు మన ఇష్టం, మన ఓపిక అండి. మనం ఓపుకున్న ఫ్రూట్స్ అయితే తెచ్చుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు యాపిల్, రెండు దానిమ్మ ఇలా తెచ్చుకున్నాను. మనకి ఎలక్కాయ అనేది మెయిన్ కదా, అందుకని ఎలక్కాయ చూపిస్తున్నాను. ఎలక్కాయ కూడా ఒకటి తీసుకున్నాను. ఇలా సింపుల్గా అయితే ఫ్రూట్స్, అరటిపళ్ళు, రెండు మొక్కజొన్న పొత్తులు ఇలా తీసుకున్నానండి. పాలవెల్లి ఆనమయ్య ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఇలా దారంతో పసుపు రాసుకుని అయితే కట్టుకుంటాం కదండి, అందుకే దారప్రీలు అయితే కంపల్సరీగా తెచ్చుకోండి మర్చిపోకుండా. ఫ్రూట్స్ అయితే చాలా కాస్ట్ ఉంటాయండి ఈరోజు. అవి కూడా మనకి చూసుకోకపోతే అవి కాడలు లేకుండా ఇచ్చేస్తారండి, చూసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ అయితే పత్రి అండి. పత్రి అయితే ఇరవై ఒక్క రకాల పత్రి అయితే పెడతారు. అయితే మనకి ఇరవై ఒక్క రకాల పత్రి దొరకదు కాబట్టి మనకు దొరికిన పత్రి అయితే తీసుకుందాం. ఐదు, ఆరు, ఎనిమిది ఇలా ఉంటాయి కదా, అలాగా నేనైతే ఇవి కోసుకొచ్చారండి. ఇవి తోటలో నుంచి అయితే కోసుకొచ్చారు. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నారంటే ఇది మారేడు దళం అండి. మారేడు దళాలు మన శివుడికి ఎంతో ఇష్టం కదా, దానికి మారేడు కాయతో సహా కోసుకొచ్చారు. ఈ మారేడు కాయ కూడా ఇంపార్టెంట్గా అయితే పాలవెల్లికి కడతారండి. ఇక్కడైతే ఈ దళాలను అయితే మన కార్తీక మాసంలో ఏం కావాలని వెతుక్కుని మరి తెచ్చుకుంటాం కదా, శివుడికి చాలా ఇష్టం ఈ దళం అయితే. ఇవైతే తోటలో నుంచి కోసుకొచ్చిన పత్రి అండి. మా ఇంటి దగ్గర అయితే ఇంకా సీతాఫలం, జామ చెట్టుది, దానిమ్మ చెట్టువి పత్రులు ఉన్నాయి, తులసి పత్రి ఇవన్నీని. ఇవన్నీ రేపు అయితే కట్ చేద్దాంలే అని ఈ పత్రులు మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే పువ్వులండి. పూజకి అయితే ముందు పువ్వులు అవసరం కదా. ఈ పువ్వులు కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి ఈరోజైతే. ప్యాకెట్ ముప్పై రూపాయలు. ఇలా నేనైతే మూడు చామంతి పువ్వులు, ఒక గులాబీ పువ్వులు ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మనకి ఇంకా గార్డెన్లో అయితే పువ్వులు చాలా పూస్తున్నాయి. పువ్వులతో అయితే దండ కింద గుచ్చుకోవాలండి వినాయకుడికి అయితే. నెక్స్ట్ అయితే గార్డెన్లో పారిజాత పువ్వులు కూడా పూస్తున్నాయి. రేపొద్దున అవి కూడా ఏరుకోవాలి. అవి కింద పడిన తర్వాత ఏరుకోవాలి కదా. నెక్స్ట్ అయితే కొబ్బరికాయలండి. కొబ్బరికాయలు అయితే మీ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది కొట్టాలి. అంటే పిల్లలు కూడా కొట్టాలన్నమాట వినాయక చవితికి అయితే. పిల్లలతో కూడా కొట్టిస్తాం మేమైతే. ఇలా నాలుగు కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి నేను. నెక్స్ట్ అయితే వినాయకుడికి నైవేద్యం పెట్టుకోవడానికి అరిటాకు అయితే కావాలి కదండి. అరిటాకులు కూడా తెచ్చుకున్నాను. నైవేద్యాలు అనేవి మన ఇష్టం అండి. మనం ఎన్ని రకాలు చేసుకుంటే అన్ని రకాల నైవేద్యాలు అయితే పెట్టుకుంటాం కదా. ఒకళ్ళు మూడు, ఒకళ్ళు ఐదు, మన స్థాయి కొలది పెట్టుకుంటాము. నేను వాటి గురించి అయితే ప్రత్యేకంగా చెప్పట్లేదు. మనం ఏవి చేసుకోవాలనుకుంటున్నామో అవి చేసుకుంటాం కదా. నెక్స్ట్ అయితే కలువ పూలు తెచ్చుకున్నానండి. ఇక్కడ రెండు కలువ పూలు తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఇంపార్టెంట్గా మనం మర్చిపోయేది మెయిన్గా వినాయకుడి పుస్తకం అండి. ఇది మాత్రం మర్చిపోకుండా తెచ్చుకోండి. ఇది నాకు ఎప్పుడూ చేసుకునేదే, లాస్ట్ ఇయర్దే. ఆ బుక్కే తీసైతే పక్కన పెట్టాను. అంతేనండి, వినాయక పూజకు కావాల్సిన సామాగ్రి ఎంత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను మా బాబు చేసిన విగ్రహం, పెద్ద విగ్రహం రెండు అయితే చూపిస్తున్నాను. ఇలా ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. పెద్ద పెద్ద ఆర్భాటంగా కాదండి, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా చేసుకుంటారో సేమ్ అంతే చిన్నగా చేసుకుంటాము ఎప్పుడు చేసుకునే విధానంలోనే. ఇలా ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాను. పాలవెల్లు ఉన్న వాళ్ళు పాలవెల్లు కూడా తెచ్చుకోండి. అలాగే కొంతమంది కలసం కూడా పెట్టుకుంటారు కదా, కలసం పెట్టుకునే వాళ్ళు ఒక జాకెట్ ముక్క, కొబ్బరికాయ కూడా సపరేట్గా తెచ్చుకోండి. చెంబు కూడా కావాలి కదా. మాకైతే కలసం కూడా ఆనమై లేదు.
మా బాబు చేసిన గణపతిని కూడా నేను స్టార్టింగ్లో పెట్టాను కదండి, తనే స్వయంగా చేశాడండి. రోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా అలా చేసుకొచ్చాడు. నిన్నైతే కలర్స్ వేశాడు. ఇంకా ఈరోజు కొంచెం కొంచెం చేయాలంట. నేనైతే వీడియోలో షేర్ చేస్తున్నాను మీకు. అది కూడా ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా ఇంప్రూవ్ అవుతాడు. ఈ ఇయర్ అయితే ఇలా చేశాడు. ఇప్పటికి త్రీ ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాడండి ఇలా విగ్రహాలు అయితే. అందరూ కంగారు పడకుండా నిదానంగా అయితే పూజ చేసుకోండి. ఎందుకంటే ఫెస్టివల్స్ అప్పుడు కొంచెం కంగారు వస్తుంది కదా, వాళ్ళకి అయిపోయింది వీళ్ళకి అయిపోయింది అని. అంటే వాళ్ళు గంట కొడుతుంటే మనకు కంగారు వస్తుంది, గంట కొట్టేస్తున్నారు మనకే అవ్వలేదు వాళ్ళకి అయిపోయిందని. అలా ఏమీ లేదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.